కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం లోక్సభ స్థానం, దాని పరిధిలోని అసెంబ్లీ స్థానాల ఓట్ల లెక్కింపునకు సర్వసిద్ధమైంది. ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. ఉదయం ఎనిమిదిన్నరకు ఈవీఎంల ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు అధికారులు. మచిలీపట్నం లోక్సభ స్థానం పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ప్రతి నియోజకవర్గంలో ఓట్ల లెక్కింపునకు పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేశారు. మచిలీపట్నం అసెంబ్లీ స్థానం ఫలితం పదిహేను రౌండ్లలో వెలువడనుంది. పెడన అసెంబ్లీ ఫలితం పదహారు రౌండ్లలో, గుడివాడ, పామర్రు అసెంబ్లీ స్థానాల్లో పదిహేడు రౌండ్లలో రిజల్ట్ వెల్లడి కానుంది. ఇక కృష్ణా జిల్లా వ్యాప్తంగా కౌంటింగ్ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అడిగి తెలుసుకుందాం. విజయ్ చంద్రన్, ఎనిమిది గంటల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఏ విధంగా ఉంది అక్కడ పరిస్థితిని చూస్తుంటే?
కృష్ణా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకోకుండా పోలీస్ యంత్రాంగం అప్రమత్తం కావడం జరిగింది. గతంలో జరిగినటువంటి ఏవైతే కనుక ఆ ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటన్నింటిని దృష్టి పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కమిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తే కనుక ఈ ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. మొత్తము మూడు పాయింట్ మూడు మూడు కోట్ల మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అలాగే నాలుగు పాయింట్ ఆరు ఒకటి లక్షల మంది పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్నారు. దీంతో పాటు ఇరవై ఆరు వేల ఏడు వందల ఇరవై ఒక్క మంది సర్వీస్ ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నట్లుగా ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం అవుతుంది. ఎనిమిదిన్నర గంటలకు దీనికి సంబంధించి పోస్టులు అంటే ఈవీఎంలు ప్రారంభమవుతాయి. అయితే ఎక్కడైతే కనుక పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటాయో అక్కడ సపరేట్ గా ఎన్నికల కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి అక్కడ ఎనిమిది గంటలకే ఈ పోస్టల్ బ్యాలెట్ కూడా ప్రత్యేకమైనటువంటి హాల్లో అక్కడ కౌంటింగ్ జరుగుతుంది. తర్వాత ఈ కౌంటింగ్ కు సంబంధించి ప్రతి చోట కూడాను వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయడంతో పాటు పోలీస్ యంత్రాంగము ఎక్కడ ఎవరు అనుమానితులు కలపనా కూడా వారిని అందరినీ అరెస్ట్ చేయాలి, అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ పార్లమెంట్ నియోజకవర్గాలకు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కనుక రెండు వేల నాలుగు వందల నలభై మూడు మంది నలభై మూడు ఈవీఎం టేబుల్, అలాగే నాలుగు వందల మూడు పోస్టల్ టేబుల్ ఏర్పాటు చేశారు. అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి రెండు వేల నాలుగు వందల నలభై మూడు ఈవీఎం టేబుల్, ఐదు వందల యాభై ఏడు పోస్టల్ టేబుల్ ఏర్పాటు చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు పోలింగ్ స్టేషన్లలో నాలుగు వందల ఒక్క కౌంటింగ్ హాళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి నూట పంతొమ్మిది మంది అబ్జర్వర్లను ఏర్పాటు చేశారు. ఎక్కడే కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అక్రమాలు చోటు చేసుకోకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజమండ్రి, నరసాపురము పార్లమెంట్ నియోజకవర్గాలకు పదమూడు రౌండ్లు ఉంటాయి. ఈ ఫలితంగా వచ్చేటువంటి ఐదు గంటలకు సమయం ఈ ఫలితాలు రావడానికి పడుతుంది. అలాగే భీమిలి, పాణ్యము అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇరవై ఆరు రౌండ్లు పడుతుంది. అలాగే కొవ్వూరు, నరసాపురంలో ఐదు గంటల ప్రాంతంలో ఈ ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తోంది. ఈ మీడియా కౌంటింగ్ ప్రక్రియను అన్ని కూడాను ఆ వీడియో చిత్రీకరణ ఉంటుంది. అయితే కనుక దాన్ని బయటికి లీక్ చేయరు, కానీ ఎక్కడైనా ఏదైనా ఆ ఇబ్బందులు కలిగినప్పుడు మాత్రం దాన్ని పరిశీలన చేయడం జరుగుతుంది అని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్పింది. ఈ ఎక్కడే కానీ ఆ మద్యం కానీ విక్రయించుకోకుండా ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అరవై ఏడు సాయుధ బలగాలు ఏర్పాటు చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడే కానీ ఎవరైనా ఎటువంటి గొడవలు సృష్టించినా కూడా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. నూట ఎనభై ఐదు హింసాత్మక ప్రాంతాలు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. అలాగే పన్నెండు వేల మందిని బైండ్ ఓవర్ చేశారు. ఎవరెవరైతే కనుక గతంలో ఎన్నికల్లో ఏ విధంగా అక్రమాలకు పాల్పడి దౌర్జన్యాలకు పాల్పడ్డారో వారికందరికి కూడాను పన్నెండు వేల మందికి దాకా వారిని బైండ్ ఓవర్ చేశామని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తా ఉంది. వీటితో పాటు క్యూఆర్ టీములు, తర్వాత కార్టన్ సెర్చ్ చేస్తా ఉన్నారు. పోలింగ్ తర్వాత పద్నాలుగు వందల చోట్ల ఈ కార్టన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ పోలీస్ సిబ్బంది అంతా కూడాను పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నారు. ఎవరైనా కూడా కౌంటింగ్ జరిగే టైంలో ఎవరైనా కూడా ఏజెంట్లు గొడవలు పడితే వారిని నిర్దాక్షిణ్యంగా బయటకు పంపించాలా అని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాలు చేసింది.
విజయచంద్రన్,
అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాల్సి ఉంటుంది. గొడవలు చేసి ఎవరైనా కూడా అక్రమాలకు పాల్పడే ప్రయత్నం చేస్తే కనుక వారిని బయటకు పంపిస్తారు. మరొకరిని ఆ పార్టీ తరపున అయితేనేమో, ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి తరపున అయితేనే లోపలికి అలౌ చేసే ప్రసక్తి లేదని చెప్పేసి ఎన్నికల కమిషన్ స్పష్టం చేస్తా ఉంది.
కౌంటింగ్ కేంద్రాలకు కౌంటింగ్ అధికారులంతా ఇప్పటికే చేరుకున్నారా? వారందరికీ అసలు ఎటువంటి సూచనలు చేశారు?
కౌంటింగ్ కేంద్రాలకు ఇప్పటికే ఈవీఎంలు, పోస్టల్ బ్యాలెట్లు, అధికార యంత్రాంగం అందరూ కూడా చేరుకోవడం జరిగింది. వారందరూ కూడాను నిబంధనలన్నీ పాటించాలని చెప్పేసి ఇప్పటికే వాళ్ళకు పలుసార్లు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరే కానీ ఏవైనా కూడా ఇబ్బందులు కలిగితే కనుక వెంటనే ఆర్ఓను కలిసి తమ సమస్య పరిష్కారం చేసుకోవచ్చు. ఈ ఏజెంట్లు కూడాను ఎవరైనా ఒక అభ్యర్థి లేని పక్షంలో అక్కడ మటుకు ఆర్ఓ దగ్గర ఒక ఏజెంట్ అనుమతిస్తారు, లేకుంటే కనుక అభ్యర్థి అక్కడ ఉండాల్సి ఉంటుంది. ఈ కౌంటింగ్ కేంద్రాల వద్ద మటుకు అన్ని ఏర్పాట్లు సక్రమంగా జరిగేందుకోసం ఏర్పాట్లు చేయడం జరిగింది.
Okay, thank you Vijayachandran.